ఫ్రెండ్స్, ఇదంతా చూసారంటే కన్నా మురుదేశ్వర్ ఏరియల్ వ్యూ అనమాట. సో ఇక్కడ గ్రీనరీ మొత్తం చూడండి. ఈ గ్రీనరీ మొత్తం మనకు చాలా పచ్చగా, ఇవన్నీ టెంకాయ చెట్లు అనమాట. టెంకాయ చెట్లు మధ్యలో రోడ్డు, మనకు హైవే నుంచి ఆ రోడ్డు అనేది మనకు MurudeshwarBeach టెంపుల్ దాకా వస్తుంది. ఇక్కడ చూసారంటే కన్నా ఏరియల్ వ్యూ మనం చాలా సూపర్గా ఉంటుంది అసలు. ఆ ఫీలింగ్ కూడా మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చూస్తే తెలుస్తుంది. సో ఇక్కడ చూసారంటే బీచ్, ఓకేనా, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ బీచే ఉంటుంది. సో ఇక్కడ కూడా వాటర్ ఆ ఇది అంతా కూడా. నెక్స్ట్ నెక్స్ట్ మనకు శివుని విగ్రహం వస్తుంది చూడండి. నూట ఇరవై మూడు అడుగుల ఎత్తులో ఉన్న ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద శివుని విగ్రహం అన్నమాట. సో ఇది ఈ ఏరియల్ వ్యూ అంతా కూడా మనము వీడియో ఫస్ట్లోనే పెట్టడం జరుగుతుంది, ఓకేనా. సో ఎందుకంటే చాలా వరకు వీడియో మొత్తం అంతా ఫుల్ వీడియో చూసేదాన్ని ట్రై చేయండి. సో ఫుల్ వీడియోలో మనం మొత్తం అన్ని డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది.
రథ చక్రాలు చూడు వీళ్ళు బాగున్నాయి.
ఇక్కడ చూసారంటే కన్నా దేవుడు చాలా ఆ ముఖంలో కళ కూడా విగ్రహంలో చూసారంటే కన్నా చాలా మంచిగా అనిపించింది.
అబ్బా భలే ఉంది ఇక్కడ నుంచి వ్యూ.
సో అందరూ చూడదగిన ప్రదేశం అనమాట ఇది. Hi friends, welcome back to our channel NallaMVlogS. So ఈ రోజు మనమైతే Murudeshwar so Murudeshwar beach and temple చూసేదానికోసం అయితే మనం ఇక్కడికి రావడం జరిగింది, ఓకేనా.
ఇక్కడ చూస్తే మీకు
సో ఇక్కడ మేము ఉడిపి నుంచి మురుదేశ్వర్ అయితే బయలుదేరి వచ్చినాము. మధ్యలో మన మన దాంట్లో త్రాసి బీచ్, మార్వంతి బీచ్ కూడా వీడియోస్ పోస్ట్ చేయడం జరిగింది. సో అది కూడా చూడండి. ఇదంతా చూసారంటే కన్నా MurudeshwarTemple దగ్గర మనకు ఆ గోపురం ఏదైతే ఉందో రాజగోపురము, సో ఇదంతా రాజగోపురం అనమాట. రా మనం ఫ్రంట్ వ్యూ నుంచి చూసామంటే కన్నా వెనకల ఉన్న శివుని విగ్రహం అనేది కనపడదు అనమాట, బీచ్ దగ్గర ఉండేది, ఓకేనా. సో ఎందుకంటే ఇది మనకు గోపురం చూసారంటే కన్నా ఇరవై అంతస్తుల గోపురం అనమాట ఇది.
ఏదో నేను చూస్తా ఉన్నా,
సో ఆ గోపురం పైకి కూడా మనం వెళ్ళేకి ఉంటుంది, మనకు లిఫ్ట్ అయితే ఉంటుంది అనమాట అక్కడ.
ఇట్లా పోయినారు అనుకుంటా.
సో అక్కడి నుంచి మనకు మనం ఏరియల్ వ్యూ అంతా కూడా చూడొచ్చు అనమాట. విగ్రహం చాలా బాగా కనపడుతుంది. సో చుట్టూ మురుదేశ్వర్ విలేజ్ అంతా కూడా చూడొచ్చు అలాగే. సో ఇక్కడ ఇది వచ్చేసి మనకు మురుదేశ్వర్ దేవాలయము. ఇక్కడ పైన ఎదురుగా కనపడేదంతా కూడా మురుదేశ్వర దేవాలయం అనమాట.
పక్కన బీచ్.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకు బీచ్ ఉంటుంది. సో బీచ్ అమ్మేటితో ఇక్కడ మనకు ఆ టెంపుల్ కూడా బీచ్ లేక ఉంటుంది అనమాట. సో కొండ మాదిరి ఉంటుంది, పెద్దది కొండ మాదిర. సో ఇక్కడ ఎదురుగా చూసారంటే గోల్డ్ కలర్లో కనపడేదంతా కూడా మనకు MurudeshwarTemple గోపురం అనమాట అది. సో దాని పక్కనే మనకు పెద్దని పెద్ద శివుని విగ్రహము, ఓకేనా. సో ఇక్కడ నుంచి చూసారంటే కనుక మనం ఇక్కడ కూడా కొండ ఎక్కాలన్నమాట. సో కొండ ఎక్కి మురుదేశ్వర దేవుని దర్శనం అయితే మనం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మేము మురుదేశ్వర్ వచ్చే టైంకి మా మాకు వన్ ఓ క్లాక్ అయితే అయిందనమాట, ఓకేనా.
యాడికి పోయినారు వీళ్ళు?
సో వన్ నుంచి త్రీ వరకు గుడి క్లోజ్ అనమాట. సో మనకు అలో చేయడం అయితే జరగదు. సో అంతవరకు మేము వన్ ఓ క్లాక్కి ఇక్కడ అన్నదాన సత్రం ఉందన్నమాట. సో గుడికి గోపురం నుంచి లెఫ్ట్ వెళ్ళినామంటే కన్నా గోపురం నుంచి రైట్ సైడ్. సో, గోపురం నుంచి రైట్ సైడ్ అట్లా ముందుకెళ్ళినామంటే గన ఇక్కడ పైకి ఎక్కి ఉందన్నమాట. సో, అక్కడ అన్నదాన సత్రంలో అయితే మేము అన్నదానం అయితే అంత చూసుకున్నాము. సో, అక్కడే భోంచేయడం జరిగింది. సో, దేవుని దయ వల్ల మొత్తం ఆహ్, ధర్మస్థలం వెళ్ళినా ఇక్కడ మురుడేశ్వర్ వచ్చినా కూడా ఆ అన్నదానం టైంకి సో, మాకు అట్లా దేవుని దర్శనము, అన్నదానం అట్లా కూడా అంత జరిగినాయన్నమాట. ఓకేనా? సో, ఆ ప్లానింగ్ కూడా దేవుడు రాసిపెట్టినాడు.
మురుడేశ్వర టెంపుల్లో అన్నదానంకి అయితే వచ్చినాము.
దర్శనం అంతా కూడా బాగా జరిగింది మొత్తానికైతే.
కొండపైన
ఓకేనా?
టెంపుల్ క్లోజ్ చేస్తున్నారు ప్రెసెంట్, మళ్ళీ త్రీ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు ఫ్రెండ్స్.
సో, ఇక్కడ అన్నదానం అయితే తినేసినాము.
అయిన తర్వాత టెంపుల్ దర్శనానికి వెళ్తాం.
తినేసి చాలా టైం ఉంది ఇంకా. మాకు గుడి ఇంకా మళ్ళీ త్రీకి త్రీకి క్లో త్రీకి ఓపెన్ చేస్తారనమాట గుడి.
ఆర్ఎన్ఎస్ రెసిడెన్స్ అని చెప్పేసి ఉంది.
సో, అంతవరకు మళ్ళా చుట్టుపక్కలంతా చూద్దామని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూసారంటే గనక మళ్ళీ పార్కింగ్ ఏరియా నుంచి రైట్ సైడ్ అనమాట.
ఇంకా దాని పక్కనే బీచ్ ఇవన్నీ.
ఇది ఈ బీచ్ ఇక్కడంతా కూడా ఈవెంట్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ చూసారంటే గన అందరూ ఫ్యామిలీస్ అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి ఇక్కడ. అలాగే మనకి ఇప్పుడు ఇక్కడ వస్తుంది చూడండి, ఇదంతా రెస్టారెంట్ అనమాట. సో, ఇక్కడ ఈ రెస్టారెంట్లో కూడా బీచ్ సైడ్ రెస్టారెంట్ అది. ఆ రెస్టారెంట్లో కూడా ఐటెమ్స్ అన్ని చాలా బాగుంటాయని చెప్పేసి అన్నారు. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? సో, ఇప్పుడు మేము ఇక్కడి నుంచి ఆ పైన విగ్రహం ఉంది కదా!
వాళ్ళు పైకి పోయినారు, వాళ్ళు పట్టుకొని ఆడపోతాం మనము.
సో, ఆ పైన విగ్రహం దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాం.
సాగరం పైకి పోయినారు.
ఇక్కడ నుంచి పైకి ఎక్కాలన్నమాట కొండ అది.
కనిపించట్లేదు మంచులో.
కొండ ఇక్కడ నుంచి స్లోప్గా ఉంది. తర్వాత స్టెప్స్ అన్నీ కట్టారనమాట పైకి. సో, స్టెప్స్ ఒక్కొక్క అంటే అది ఫ్లోర్స్ ఫ్లోర్స్గా ఉందన్నమాట కొండ కూడా. సో, ఇప్పుడు మనకు వెహికల్స్ కూడా అలౌ చేస్తా ఉన్నారు. ఇక్కడ నుంచి కారు కూడా పైకి వెళ్తుంది. సో, అక్కడి నుంచి మళ్ళీ కొద్దిగా వాకబుల్ అనమాట. మళ్ళీ స్టెప్స్ ఎక్కి మళ్ళీ పైకి ఎక్కాలి దేవుని దగ్గరికి పోయే దానికోసము. ఇక్కడ చూసారంటే కనుక నెక్స్ట్ మనకి ఇక్కడ చరిత్ర ఏమిరా అంటే పురాణాల ప్రకారము రావణాసురుడు. సో, రావణుడు శివునికి పరమ భక్తుడు అనమాట. ఓకేనా? సో, ఆయన తపస్సు చేసి ఆరాధించిన తర్వాత శివుణ్ణి ఆయనకు ఆహ్, ఆత్మలింగాన్ని ఇచ్చినాడనమాట శివుడు.
కొండ మీద కట్టినారు అంతా ఇది.
ఓకేనా? సో, ఆ ఆత్మలింగము అదేదైతే లింగం ఉందో భూమిపైన ఎక్కడైనా ఉంచితే తిరిగి దాన్ని ఎత్తలేమని చెప్పేసి శివుడు విగ్రహం ఇచ్ ఇస్తాడనమాట. ఓకేనా? సో, ఆ విగ్రహము అట్లా చెప్పిన తర్వాత సో, దేవతలందరూ ఏం చేస్తారంటే భయపడతారనమాట. సో, ఆత్మలింగము రావణుడికి ఇచ్చినాడు శివుడు. ఓకేనా? సో, ఇప్పుడు ఎలాగా ఎట్లా చేయడం అని చెప్పేసి ఆహ్, విష్ణువు, గణపతి అందరి అందరి సహాయం, దేవుళ్ళ సహాయం అందరిని కోరి సో, మొత్తానికి ఏం చేస్తాడంటే రవణ రావణుడు శ్రీలంక వెళ్తా ఉంటాడనమాట. శ్రీలంక వెళ్తా ఉంటా అప్పుడు మన వినాయకుడు బాలకుడి వేషంలో పోయేసి రావణుడి వద్దకు వచ్చినాడనమాట.
కార్లు ఎడదాకా కూడా వస్తున్నాయా?
వచ్చిన తర్వాత అక్కడ సాయంత్రం సంధ్యావందనం చేసుకోవాలా, నది స్నానం చేయాలా అని చెప్పేసి ఇక్కడ ఈ మురుడేశ్వర్ ఆహ్, దగ్గర ఆగడం జరిగిందనమాట.
అదే పైకి వస్తున్నట్టున్నాయి శివ, ఇంతకుముందు అలో లేదు.
సో, అక్కడ మా వెళ్తా వెళ్తా రావణుడు మన వినాయకుని చేతిలో ఇచ్చిపోతాడనమాట. ఓకేనా? ఆత్మలింగాన్ని. ఇస్తే రావణుడు పోయి వచ్చే లోపల మన వినాయకుడు ఆ ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తాడు. సో, ఆ కింద పెట్టేసిన తర్వాత కోపంతో ఆ లింగాన్ని విసిరేస్తాడనమాట. ఓకేనా? విసిరేసిన తర్వాత ఆ భాగాల్లో ఒక, ఒక భాగము మన మురుడేశ్వర్‌లో ఉంది. సో, ఆ ఆ భాగమే మనం ఆత్మలింగంగా ఇక్కడ చూస్తా ఉంటాం అనమాట.
ఇక్కడ చూసారంటే కనుక మొత్తానికి సో పైన పైనకైతే పోయిచ్చినాము విగ్రహం చూసుకొనేసి. సో ఇప్పుడు మళ్ళీ టైం త్రీ కావస్తా ఉంది, గోపురం దగ్గరికి మళ్ళీ వచ్చినాము. ఓకేనా. ఇక్కడ చూస్తే చాలా మంది అంతా వెయిట్ చేస్తున్నారు అన్నమాట, జనాలందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏనుగు బొమ్మలు కూడా బాగున్నాయి పెద్దవి ఎంట్రన్స్లోనే. ఇక్కడ టికెట్స్ ఇస్తారనమాట. మనము గోపురం పైకి వెళ్ళాలంటే రాజగోపురం పైకి మనకు లిఫ్ట్ ద్వారా పంపిస్తారు అనమాట పైకి వ్యూ అంతా చూసేదానికోసము. ఇది కూడా త్రీకి స్టార్ట్ అవుతుంది మనకు. ఇది కూడా గుడి టైమింగ్స్ ప్రకారమే. ఇక్కడ చూసారంటే టైమింగ్స్ ఉన్నాయి చూడండి, morning seven to twelve forty five, three to seven forty five అనమాట. సో ఇక్కడ త్రీకి ఫస్ట్ మురుడేశ్వర దేవ దర్శనం కంటే ముందు ఇది చూసుకునేసి వెళ్దాము ఫస్ట్, ఎందుకంటే జనాలు మళ్ళీ ఎక్కువ అయిపోతారు కదా అని చెప్పేసి మేము లిఫ్ట్లో పైకి అయితే ఎయిటీన్త్ ఫ్లోర్ అయితే వచ్చినాము.
ఫ్రెండ్స్, ఇక్కడ మురుడేశ్వర్ ఇదేది దీన్ని ఏమంటారమ్మా దీన్ని?
ఇక్కడ చూసారంటే కనుక వ్యూ అంతా
లిఫ్ట్ తెలుసులే, గోపురం కదా.
అసలు మనకు ఫస్ట్ ఏరియల్ లిఫ్ట్ చూపించాం కదా వీడియో స్టార్టింగ్లో, మొత్తం అంతా అక్కడి నుంచి పైనుంచి క్యాప్చర్ చేసింది అనమాట.
ఓకే ఓకే గోపురం గోపురం పైకి సెవెంటీన్త్ ఫ్లోర్కి వచ్చినాము. సో సెవెంటీన్త్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత
ఒకసారి చూడండి, ఎవరు మిస్ అవ్వద్దండి.
ఇక్కడ వ్యూ పాయింట్.
ఇది కొద్దిగా లేట్ అయిందంటే కన్నా ఉండదన్నమాట, మళ్ళీ ఇక్కడ లిఫ్ట్లో నుంచి పైకి పంపించారు.
సో పైనుంచి అంతా
దీనికి కూడా టైం లిమిట్ ఉంటుంది. సో ఆ లిఫ్ట్లో ఆ పైకి వెళ్ళినారంటే చూడండి మొత్తం అంతా ఆ విండోస్ ఉంటాయన్నమాట.
వ్యూ అంతా చూడొచ్చు అనమాట.
విండోస్ నుంచి నీట్గా కనపడుతుంది, చుట్టూ చూడొచ్చు అనమాట. గోపురం గోపురం కూడా చాలా పెద్దది కదా, స్పేస్ కూడా చాలా చాలా ఎక్కువ ఉంటుంది స్పేస్ కూడా చూసేకి.
అట్లాగే ఈ పక్క చూసారంటే కనుక
చూడండి అంతా. ఫ్రెండ్స్ మొత్తానికి పైన ఏరియాలు అయితే చూసుకున్నాము. సో దర్శనానికి ఇప్పుడు పైన కొండెక్కేసి ఇక్కడ మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో అక్కడ దర్శనానికి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. ఓకేనా. సో మన వీడియో మొత్తము ఫుల్ వీడియో చూడండి లాస్ట్ వరకు, ఓకేనా, ఏది స్కిప్ చేయకుండా. మొత్తం అంతా కూడా మురుడేశ్వర్ దాని చుట్టుపక్కలంతా కూడా చూపించడం జరిగింది. సో ఇక్కడ చూసారంటే కనుక మురుడేశ్వర శ్రీ మురుడేశ్వర దేవ అని చెప్పేసి ఉంది. ఇక్కడ వినాయకుడు ఉన్నాడు ఎంట్రన్స్.
అదే వీళ్ళు ముందు పక్క తీస్తా ఉంటే
సో నెక్స్ట్ మనము లోపల స్వామిని కూడా చూపించడం జరిగింది. సో అది కూడా చూడండి. నెక్స్ట్ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అక్కడ కొద్దిగా చూసే ఛాన్స్ మళ్ళీ దొరికిందనమాట. ఓం నమ శివాయ. సో ఆత్మలింగ దర్శనం అయితే చేసుకునేసి మేము బయటికి అయితే వెళ్తా ఉన్నాం అనమాట.
పాండి ఇంకా.
సో మేము బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ రాజగోపురం దగ్గర చూసారంటే కన్నా జనాలు ఎక్కువైనారు. సో క్యూ లైన్ కూడా చాలా వరకు రోడ్డు మీద దాకా వెళ్ళింది చూడండి.
Okay, bye friends. మీరు చెప్పండి,
Bye friends, మురుడే మురుడేశ్వర్ ఇప్పుడే దర్శనం అయిపోయింది. So it was amazing place. So ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు ఆ గోకర్ణకు బయలుదేరాం. సో వెళ్ళే దారిలో ఏం ప్లేస్ అది?
ఇది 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 కంప్లీట్ చేయండి చాలు.
హన్నావల. సో ఇక్కడ మనకి ఫస్ట్ ఏంటంటే ఎంట్రన్స్, గోపురం ఎంట్రన్స్ లోనే ఎయిటీన్త్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ ప్లాట్ఫామ్స్ లో ఒక వ్యూ పాయింట్ ఉంటుంది. సో టికెట్ ట్వంటీ రూపీస్, అది సో అది మస్ట్ అండ్ should చూడండి, చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్.
లిఫ్ట్లో వెళ్ళొచ్చు.
అంటే శివుడి స్టాచ్యూ వెనకాల beach, everything will be covered. And దర్శనం కూడా, I mean one to three it is close afternoon దర్శనంది. ఇప్పుడే దర్శనం అయింది and we're going back to Gokarna.
Bye.
Simple, bye friend,
Okay friends, bye.
Bye friends.
please support Nallam Siva.
वो निकल पड़ा। यहां देखिए उसकी कठोर तपस्या हम लोग नहीं कर सकते। कल्पना से परे कठिन परिश्रम, एकाग्रता, तपस्या का सार सर्वप्रथम देवलोक को लगा। इंद्रादि देवता चिंता में पड़ गए। इसकी वजह शंभू जी है, जो भक्तों से अतीव प्रेम करते हैं, उनसे वर प्राप्त करना मुश्किल नहीं होता। अन्यथा कैलाश आखिर में रावण की लंका में पहुंच जाए। यहां देखिए, ऊपर के लोकवासी मोहनानंद अवसाद में भर गए। वे विष्णु की शरण में गए। उसने अपने पोते को भेजा।
कौन था वो पोता? नारद जी थे। हम्म नारद जी ने देवी माया से प्रार्थना की। माया ने दर्शन दिए। नारद जी ने उसे सारी बात बताई। माया मदद करने के लिए तैयार हुई।
कठोर तपस्या के बाद रावण के प्रिय भगवान आराध्य शिव जी ने दर्शन न दिया। क्रोध चढ़ा, कैलाश पर्वत उठाकर शिव जी को लंका ले जाने अपने बाहुबल का प्रयोग किया। रावण के हाथों स्थिर बने कैलाश के नीचे। तभी शिव जी ने अपने अद्भुत से कैलाश को नीचे ला दिया। रावण के हाथों फंस गए, दब गए कैलाश पर्वत के नीचे। वो महान बलवान दर्द नहीं सह सका।
नटखट नटराज ने अपनी पत्नी पार्वती के साथ दर्शन दिए।
रावण से कहा, बेटा, मैं तुम्हारी तपस्या देखकर संतुष्ट हूं। वाम स्वेच्छा से वर आगे घटा चमत्कार।
नारद जी के इच्छानुसार देवी माया रावण के मन में फैल गई। रावण ने आत्मलिंग के बदले पार्वती को अपनी पत्नी बनाने की मांग की।
शिव पार्वती नारद जी वाले ही थे रावण की माँ पार्वती जी। वो पार्वती जी को लंका नगरी ले जाने के लिए तैयार। पार्वती जी को इससे बुरा लगा और काम आ गए। नारद ने ये नहीं जाना।
గోకర్ణ
यहां देखिए, नारद का एक और नारद सामने आए।
శివుడు ఆత్మలింగం, ఇంకో వినాయకుడు.
नारद ने उनकी वंदना की, उन्होंने उसे भी रावण ने पूछा, ऐसा क्यों?
సాయి కొంచెం లేవా? అదే ఆత్మలింగం.
पीछे मुड़कर देख तो पार्वती लेकर आए।
సరే, ఇది మురుడేశ్వర్. ఇప్పుడు మనం కింద చూసేది.